Hey guys, welcome to our channel Dream House అండి. సో గైస్, ఈరోజు మనం బ్యాక్ సైడ్ లో చూస్తున్న ఈ 2BHK house అయితే ప్రజెంట్ సేల్కి వచ్చిందండి. అండ్ ఇది వచ్చేసి మనకు మన వెంకయ్యపల్లి దగ్గర నుంచి సుదిరెడ్డిపల్లి వెళ్ళే రూట్ లో ఉమామహేశ్వరి నగర్ అని చెప్పేసి మనకైతే ఇక్కడ ఉంటుంది. అది వచ్చేసి మనకు గేటెడ్ కమ్యూనిటీ కూడా పక్కనే ఉంటుంది అనమాట. గేటెడ్ కమ్యూనిటీ దగ్గరలో ఉన్న ఈ 2BHK house అయితే సేల్ ఉంటుంది. అండ్ ఇంటికి వచ్చేసి మంచి రోడ్ ఉంది. And electrical work, plumbing work అన్ని కూడా చాలా బాగున్నాయి. సో ఈ హౌస్ కి మనం వచ్చేసి ప్రైస్ అని చెప్పారు, ఏంటి హౌస్ సైజెస్ ఏంటి, ఇందులో ప్లస్ ఏంటి మైనస్ ఏంటి మనకి మొత్తం తెలియాలంటే ఫస్ట్ మనం హౌస్ లోకి ఎంటర్ అవ్వాలి. అండ్ 1 మినిట్ లో చెప్పడానికి ఇది వచ్చేసి యూట్యూబ్ షార్ట్స్ కాదు, ఇన్స్టాగ్రామ్ రీల్ కాదండి. సో కొంచెం టైం పడుతుంది టోటల్ హౌస్ మొత్తం చూడడానికి. ఇది మీరు ఎందుకు చూడాలని మేము చెప్తున్నామంటే ప్రతిసారి మీరు ఇక్కడికి వచ్చి చూడాల్సిన అవసరం లేదనమాట. సో ఒకసారి మీ ఇంట్లో కూర్చొని టోటల్ హౌస్ వీడియో అనేది చూడొచ్చు, ఎలా ఉంది ఏంటి, ఇందులో ప్లస్ ఏంటి మైనస్ ఏంటి, క్లీన్ కట్ గా మీకైతే మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. సో ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత దీని ప్రైస్ చెప్తాము. సో ప్రైస్ అప్పుడు చెప్పిన తర్వాత మీకైతే వర్తా కాదా మీకైతే అర్థమవుతుంది అనమాట. సో ఒకసారి ఈ వీడియో చూసిన తర్వాత మనం ప్రైస్ గురించి మొత్తం సైజెస్ గురించి అన్ని గురించి డిస్కస్ చేస్తున్నాము. సో ఇంకా లేట్ చేయకుండా మనం అయితే వీడియో స్టార్ట్ చేసి ఇంట్లోకి వెళ్దాం. Okay, let's start. House main మనం చూసుకుంటే మనకు వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ లో హౌస్ అయితే ఉందన్నమాట. సో హౌస్ బయట వచ్చేసి చూసుకుంటే ఇది వచ్చేసి ఎంట్రింగ్ గేట్ అనమాట. సో మనకు డైరెక్ట్ గా వెహికల్ అయితే పైకి రావడానికి అయితే మనకైతే పార్కింగ్ చేసుకుంటుంది. సో వెహికల్ పార్కింగ్ చేసినప్పుడు మనకైతే ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ వెహికల్ పార్కింగ్ చేసుకున్న దగ్గర మనం చూసుకోవచ్చు టైల్స్ అయితే ఇచ్చారనమాట. నార్మల్ గా చాలా మంది ఇలా టైల్స్ కాకుండా బండలు వేస్తారు, లేకపోతే జస్ట్ ఫ్లోరింగ్ అలా చేసి వదిలిపెట్టేస్తారు. బట్ వీళ్ళు మాత్రం టైల్స్ ఇచ్చారు. ప్లేస్ మాత్రం చాలా పెద్దగా ఉంది బయట పార్కింగ్ చేసుకోవడానికి. అండ్ మనకు వచ్చేసి చూసుకుంటే బయట వచ్చేసి పీయూపీ చేయించారు చూడండి. సో ఈ పీయూపీ వచ్చేసి సిమెంట్ తో చేసిన పీయూపీ డిజైన్ అనమాట. సో సింపుల్ గా చాలా బాగుంది. అండ్ హౌస్ మనం ఎంటర్ అయిన తర్వాత బయట చూసుకుంటే రైట్ సైడ్ లో మనకు వచ్చేసి ఒక బాత్రూమ్ అయితే ఉంటుంది. సో చిన్న బాత్రూమ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు ఇండియన్ టైప్ బాత్రూమ్ ఇచ్చారు ఇక్కడ. సో మనకు బయట నుంచి ఉన్న బంధువులు కానీ లేకపోతే మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా వచ్చారనుకోండి, ఇంట్లోకి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఇక్కడే బాత్రూమ్ యూజ్ చేసుకోవచ్చు. అండ్ మనకు వచ్చేసి బయట మనకు వాషింగ్ ఏరియా లాగా ఒక ట్యాప్ అయితే ఉంటుంది. సో ఇది లెగ్స్ వాష్ చేసుకోవడానికి లేకపోతే మనకి ఏదైనా ప్లేట్స్ క్లీన్ చేసుకోవడానికి బయటనే ఇక్కడైతే మనకైతే ట్యాప్ ఉంటుంది. సో మనకు వాటర్ వెళ్ళిపోవడానికి అయితే అక్కడ హోల్ కూడా ఉందన్నమాట. సో చూసుకోవచ్చు. అండ్ బయట చూసుకుంటే హౌస్ కి మనకైతే వీళ్ళైతే టైల్స్ ఇచ్చారండి. సో టైల్స్ ద్వారా మనకైతే ఏమవుతుందంటే మనం పెయింట్ వేయాల్సిన అవసరం లేదు, ప్రతిసారి ఇది బ్లాక్ అవుతుంది లేకపోతే మనం క్లీన్ చేసుకోవాలనేది టెన్షన్ ఏముండదు అనమాట. చాలా బాగుంటుంది. అండ్ హౌస్ బయట చూసుకుంటే గేట్ చూడండి. సో గేట్ కి పక్కనే ఇలా గ్లాసెస్ ఉంది. ఈ గ్లాసెస్ వల్ల ఏమవుతుందంటే మనకు సన్ లైటింగ్ అనేది డైరెక్ట్ ఇంట్లో పడదండి. సో డార్క్ అవుతుందంటే సన్ లైటింగ్ ఎక్కువ పడకుండా మనకు డార్క్ అయిపోయి ఒక సేఫ్టీ అయితే ఉంటుంది. అండ్ మన డోర్ కి చూసుకోండి, స్టీల్ కడ్డీలతో చేయించారు. సో దీనివల్ల ఏమవుతుందంటే ఏమైనా బర్డ్స్ కానీ లేకపోతే మంకీస్ కానీ ఇలాంటివి ఏది కూడా లోపలికి రాకుండా ఈ గర్క్ అయితే సేఫ్టీ అయితే ఉందన్నమాట ఇంటికి. అండ్ బయట మనకు చూసుకుంటే ఛార్జింగ్ సాకెట్ ఉంటుంది. సో చూడండి, ఏదైనా ఎలక్ట్రికల్ వెహికల్ మనం బయట పార్కింగ్ చేసుకొని ఎలక్ట్రికల్ వెహికల్ కి ఇక్కడే మనం ఛార్జ్ చేసుకోవచ్చు. సో ఇదే అనమాట బయట ఉండే అవుట్లుక్. సో ఇంట్లోకి ఎంటర్ అవ్వాలి మనము. సో ఇంట్లోకి ఎంటర్ అయిన తర్వాత మనం లెఫ్ట్ సైడ్ లో చూసుకుంటే ఫస్ట్ మనకు వచ్చేసి మీటర్ బోర్డు ఉంటుంది. సో పైన పవర్ బోర్డ్ చూసుకోవచ్చు. సో పవర్ బోర్డ్ ఎందుకంటే మనకు హౌస్ లో ఎక్కడైనా ప్రాబ్లం ఉందనుకోని ఇక్కడ మనం స్విచ్ ఆఫ్ చేసుకొని మనకు ఎక్కడైనా పవర్ ప్రాబ్లం ఉందనుకోండి, ఆ ప్రాబ్లం మనకు పవర్ ప్రాబ్లం చేసుకోవచ్చు అనమాట ఈజీగా. సో హాల్ చూసుకోండి, హాల్ అయితే చాలా పెద్దగా ఉంటుంది. అండ్ ఈ హాల్ లో మనకు వచ్చేసి చూసుకుంటే నార్త్ సైడ్ వచ్చేసి ఇంకొక చిన్న డోర్ ఉంటుంది. సో నార్త్ సైడ్ వచ్చేసి చిన్న డోర్ ఉంటుంది. అండ్ ఈస్ట్ సైడ్ వచ్చేసి ఇంకొక డోర్ ఉంటుంది. సో మనకు మెయిన్ వచ్చేసి వెస్ట్ సైడ్ డోర్ అయితే నార్త్ సైడ్ ఒక డోర్ చిన్నది అండ్ వెస్ట్ సైడ్ ఇంకొక డోర్ ఉంటుంది. సో ఈ హాల్ వచ్చేసి వెంటిలేషన్ కోసం మనకు ఇక్కడ ఒక కిటికీ కూడా ఉందండి. సో కిటికీ వెంటిలేషన్ కోసం ఉంటుంది. అండ్ మనకు చాలా బాగుంది అనమాట. ఇంకా ఈ హాల్ లో మనకు వచ్చేసి టీవీ వాల్ ఏరియా. సో చూసుకోండి, టీవీ వాల్ ఏరియా చిన్న లైట్స్ తో పెట్టించారు వీళ్ళు, చాలా బాగుంది ఇది. సో లైట్స్ చూసుకోవచ్చు, కలర్ కలర్ గా డిఫరెంట్ గా ఉంటుంది అనమాట. సో టీవీ ఇక్కడ సెట్ చేసుకుంటే మనకి ఇదంతా నైట్ టైం లైటింగ్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ స్పీకర్ బాక్స్ సెట్ చేసుకోవచ్చు. సో హాల్లో టీవీ వాల్ ఏరియా చాలా బాగుంది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ కూడా మంచిగా డిజైన్ అయితే ఉందండి. సో చూసుకోవచ్చు, డిజైనింగ్ పరంగా కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ కబోర్డ్స్ డోర్స్ కూడా ఉన్నాయన్నమాట. సో చాలా మంది ఏం చేస్తారంటే ఇలా ప్లేస్ అనేది ఫ్రీగా వదిలేస్తారు. అలా కాకుండా వీళ్ళు వచ్చేసి ఇలా కబోర్డ్స్ చేయించారనమాట. చాలా బాగుంది. ఇక్కడ పైన మనకి ఏదైనా ఫోటో ఫ్రేమ్స్ కానీ, గిఫ్ట్ ఐటమ్స్ కానీ, డాల్స్ కానీ ఇలా పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది. అండ్ ఈ హాల్ మనం చూసుకుంటే పియూపీ అండి. సో పియూపీ చూడండి, చాలా లైట్ కలర్స్ తో సింపుల్ గా చేయించారు, మరి హెవీగా కాకుండా. సో లైట్స్ కూడా అన్ని ఆల్రెడీ వర్కింగ్ అంతా అయిపోయినాయి అనమాట. నాకైతే బాగా నచ్చిందండి, సింపుల్ కలర్స్ తో హెవీగా లేకుండా నీట్ అండ్ క్లీన్ గా ఉంది అనమాట, డబల్ డబల్ కలర్స్ కాకుండా. ఇంకోటి మనం చూసుకుంటే ఇక్కడ ముందుకు వచ్చేసి చూస్తే మనకు వచ్చేసి ఇక్కడ మిడిల్ లో ఒక బాత్రూమ్ అయితే ఉంటుంది. ఇది ఎందుకు మీకు తర్వాత చెప్తాను. సో ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకుంటే మనకు మాస్టర్ బెడ్రూమ్ అండి. సో ఇది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ లో మనకు వచ్చేసి డ్రెస్సెస్ పెట్టుకోవడానికి చూడండి కబోర్డ్స్ ఉన్నాయి. సో ఇక్కడ బీరో పెట్టుకోవచ్చు. సో కబోర్డ్స్ అయితే మొత్తం ఆల్రెడీ అయిపోయిందండి. ప్రతి హౌసెస్ కి చాలా వరకు కబోర్డ్స్ అయితే చేయించారు, బట్ వీళ్ళైతే కబోర్డ్స్ చేయించారు. అండ్ పీపీ చూసుకొని సింపుల్ గా లైటింగ్ కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనం ఈ బెడ్రూమ్ లో ఒక కింగ్ సైజ్ బెడ్ పెట్టుకుంటే ఇంకో పర్సన్స్ ఇద్దరు తిరగడానికి అయితే ప్లేస్ అయితే ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకు ఇక్కడ చూడండి అటాచ్ బాత్రూమ్ ఉంది. సో అటాచ్ బాత్రూమ్ కూడా మనకు ప్లంబింగ్ వర్క్ అన్ని కంప్లీట్ అయిపోయి, టైల్స్ వర్క్ కంప్లీట్ అయిపోయినాయి, చాలా బాగుంది. ఇంకా దీనిపైన మనం వచ్చేసి ఏదైనా వస్తువులు పెట్టుకోవడానికి కబోర్డ్ కూడా చూడండి ఇక్కడ పైన. సో కబోర్డ్ కూడా ప్లేస్ ఉంది. సో మనం ఏదైనా మనకు అవసరమైన వస్తువులు ఏమైనా ఉంటే పైన పెట్టేసుకొని ఈ డోర్ క్లోజ్ చేసుకుంటే మనకి ఏది కనిపించదు. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ బెడ్రూమ్ కి సంబంధించిన స్విచ్ బోర్డ్ ఏరియా ఇదనమాట. అండ్ ఈ బెడ్రూమ్ లో మనకు వచ్చేసి వెంటిలేషన్ కోసం ఒక కిటికీ అయితే అనమాట. సో కిటికీ ద్వారా మనకైతే మంచి లైటింగ్ ఉంటుంది. డే టైమ్ లో మనం పవర్ కన్జంప్షన్ లేకుండా ఈ కిటికీ ఓపెన్ చేసుకోవచ్చు. అండ్ ఏసీ కోసం ఇక్కడ చూసుకోవచ్చు అండి, ఏసీ సాకెట్ ఆల్రెడీ పెట్టించారనమాట. సో ఇక్కడ ఏసీ సెట్ చేసుకోవచ్చు, లేదా అక్కడ వద్దంటే ఇటైనా పెట్టుకోవచ్చు అండి. సో ఇది ఈ master bedroom. So master bedroom అయితే సింపుల్ గా చాలా బాగుంది. అండ్ డోర్ కూడా చూసుకోండి, డిజైనింగ్ పరంగా సింపుల్ గా చాలా బాగుంది. అండ్ ఇంకొంచెం ముందుకు వస్తే మనకు వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. సో ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్, కొంచెం చిన్నగా ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా ఈ రూమ్ లో మనకు ఇక్కడ కూడా ఉంది కబోర్డ్స్ ఉన్నాయి, సో చూసుకోవచ్చు.
సో మనకు వుడ్ టైప్ లో ఈ కబోర్డ్స్ అయితే వీళ్ళు తీసుకోవడం జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే మనకు ఒక వుడ్ లుక్ ఉంటుంది అనమాట. సో మన చెక్కతో చేయించాలన్నట్టు సేమ్ అలానే ఉంది, బట్ చాలా బాగుంది. సింపుల్ అనమాట. ఈ డిజైనింగ్ హ్యాండిల్ లాక్ కూడా చాలా సింపుల్ గా ఇచ్చారు. హెవీగా కాకుండా చాలా సింపుల్ గా, మాకు అంత హెవీగా వద్దు, సింపుల్ గా ఉంటే చాలా అనే వాళ్ళకి ఇది బాగా సెట్ అవుతుంది. అండ్ పీయూపీ చూసుకొని ఇక్కడ ఈ రూమ్ లో, సో ఇక్కడ వచ్చేసి నాకు పీయూపీ కూడా సింపుల్ గా చాలా బాగుంది అనమాట. Light colours, only white and light blue, sky blue colour. And ఇక్కడ వచ్చేసి మనకు ఇక్కడ చూడండి ఈ రూమ్ కి సంబంధించిన స్విచ్ బోర్డ్ ఏరియా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏసీ కోసం కావాలంటే ఏసీకి సెట్ చేసుకోవచ్చు అండి. ఇక్కడైనా సెట్ చేసుకోవచ్చు, లేదు మనకు అవసరం లేదనుకుంటే మన కిటికీ పైన ఏసీ కోసం సాకెట్ అయితే వీళ్ళు పెట్టేసారు అండి. సో ఇక్కడ మనమైనా సెట్ చేసుకోవచ్చు ఏసీ గురించి. అండ్ ఇది అండి చిల్డ్రన్స్ బెడ్రూమ్. అండ్ ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ కి ఇందాక మీకు చెప్పాను కదా బాత్రూమ్ ఒకటి. సో ఇదండి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కి సంబంధించిన అటాచ్డ్ బాత్రూమ్ అనమాట ఇది. సో లోపల నుంచి కాకుండా ఇది బయట నుంచి ఉంది. సో చూసుకోండి, టైల్స్ వర్క్ అన్నీ అయిపోయినాయి. ఇది వచ్చేసి వెస్టర్న్ టైప్ అనమాట బాత్రూమ్ ఇది. సో ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ కి సంబంధించిన బాత్రూమ్ అనమాట. అది వచ్చేసి మనకు మాస్టర్ బెడ్రూమ్, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇంకా మనం వచ్చేసి కిచెన్ చూసుకుందాం ముందుకెళ్ళి. సో ఇలాగే ముందుకు వస్తే మనకు ఈ కబోర్డ్స్ పక్కనే ఉంటుందండి. ఇక్కడ వాషింగ్ మిషన్ చూసుకోవచ్చు, sorry wash basin. So wash basin మనకైతే వాటర్ ఫ్లో అయితే ఉందన్నమాట. సో దీని పక్కనే మనం ఫ్రిడ్జ్ అయినా పెట్టుకోవచ్చు. సో చూడండి, చార్జ్ మనకు ఫ్రిడ్జ్ కోసం ఇక్కడ బోర్డ్ అయితే ఉంది. ఇంకా ఇలానే ముందుకు వచ్చేద్దాం. సో ముందుకు వచ్చేసి మనకు వచ్చేసి కిచెన్ అండి. సో కిచెన్ వచ్చేసి చాలా అంటే చాలా సింపుల్ గా ఇచ్చారండి. వీలైతే కబోర్డ్స్ ఇచ్చారు, సింపుల్ గా ఇచ్చారు. నాకైతే కబోర్డ్స్ ఇది సింపుల్ గా నచ్చింది అనమాట. కొంతమంది హెవీగా లుక్ ఏమొద్దు మాకు సింపుల్ గా ఉంటే చాలు అని అనుకునే వాళ్ళకైతే ఈ కిచెన్ అయితే బాగా నచ్చుతుంది. అండ్ ఇక్కడ మనం కావాలంటే చిన్న ఫ్రిడ్జ్ అయితే సెట్ చేసుకోవచ్చు అండి. సో చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ కిచెన్ సెటప్ మనం పెట్టుకుంటే ఇక్కడ గ్యాస్ పెట్టుకోవచ్చు అండి. అండ్ అక్కడ ఎగ్జాస్ట్ ఫ్యాన్ ఉంది, హోల్ కూడా ఆల్రెడీ పెట్టించారు, మళ్ళీ మనం సపరేట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. అండ్ ఇక్కడ గ్యాస్ కింద మనం గ్యాస్ పెట్టుకోవచ్చు. సో గ్యాస్ కింద పెట్టుకొని మనం కుకింగ్ చేసుకోవచ్చు, మళ్ళీ మనకు గ్యాస్ కనిపించదు. అండ్ కిచెన్ కి సంబంధించిన ఐటమ్స్ ఏదైనా నైఫ్లు కానీ ప్లేట్లు కానీ డిషెస్ కానీ దీనిలో పెట్టుకోవచ్చు కింద. సో ఇంకా మనకు వచ్చేసి టైల్స్ తో ఇది మార్బుల్ అంటారా, సో బండ స్టోన్ తో చేస్తారు అది అండి ఫ్లోర్ దీనికి. సో ఇంకా ఇది పక్కన వచ్చేసి మనం చూసుకుంటే వాష్ బేసిన్ ఉంది. సో వాష్ బేసిన్ వాటర్ కూడా చూసుకోవచ్చు, ఫ్లో అయితే వస్తుంది. ఎక్కువ వాటర్ వేస్ట్ చేయకూడదని చెప్పేసి బంద్ చేశాను. అండ్ పక్కన మనకు వచ్చేసి పూజ గది. సో హిందూస్ కి పూజ గది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ప్లేస్ అయితే చాలా బాగుంది. అండ్ ఒక లైట్ కూడా ఉంది. సో కింద ఏమంటే ఇంకో చిన్న గ్యాప్ ఇచ్చింటే మనము పూజ సామాన్లు ఏమైనా పెట్టుకోవడానికి అయితే ప్లేస్ ఉంటుంది. అండ్ ఇక్కడ వెంటిలేషన్ కోసం ఒక చిన్న కిటికీ అయితే ఉంది, అది మనం ఓపెన్ చేసుకోవచ్చు లేదంటే క్లోజ్ చేసుకోవచ్చు అండి. సో ఇది అండి కిచెన్ సెటప్ మొత్తం. ఇంకా మనం బయటికి వెళ్ళి మనం బ్యాక్ సైడ్ లో చూద్దాము, ఎందుకంటే వాషింగ్ ఏరియా. ఇక్కడ ఒక చిన్న సోఫా లాంటిది అయితే సెట్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ సోఫా లాంటిది సెట్ చేసుకొని మనం అయితే యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ దీనికి సంబంధించిన స్విచ్ బోర్డ్ ఏరియా. అండ్ ఇక్కడ కూడా చూసుకుంటే మనకు పీయూపీ కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ కూడా పీయూపీ ఉంది అనమాట, బాగుంది. ఇది కూడా ఒక చిన్న రూమ్ లాగా యూజ్ చేసుకోవచ్చు. సో మనకు వచ్చేసి ఇంకా బయటకు వచ్చి చూసుకుంటే మనకు వరండా లా చెప్పుకోవచ్చు అండి ఇది. సో వరండా లా చెప్పుకోవచ్చు, మన బయటికి కాంపౌండ్ వాల్ లా చెప్పుకోవచ్చు. సో మన హౌస్ కి పక్క హౌస్ కి ఏ సంబంధం లేకుండా మనకైతే ఉంటుంది అనమాట, ఎవరితో గొడవ అయితే ఉండవు. సో ప్రతి చోట అయితే మనకు వర్షం పడినప్పుడు వాటర్ కిందికి వెళ్ళడానికి ఇక్కడ హోల్స్ అయితే ఉందన్నమాట.
సో హోల్స్ అన్ని బాగున్నాయి, ప్లంబింగ్ కూడా చాలా బాగుంది అనమాట. ఇంకా మనం రైట్ సైడ్ లో చూసుకుంటే మనకు వచ్చేసి కాంపౌండ్ వాల్ దగ్గర బోర్ అయితే ఉందండి. అంటే బోర్ కి సంబంధించిన చూడండి, మన మోటార్ కి సంబంధించిన బోర్డ్ అనమాట ఇది. సో ఇది వచ్చేసి కనెక్షన్ ఇక్కడే ఉంది. అండ్ ఇది వచ్చేసి మనకు ఇక్కడ వాషింగ్ మిషన్ పెట్టుకుంటే మనకు వాషింగ్ ఏరియా కింద యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి చూసుకుంటే సంపు అండి. సో మనకి ఈ గ్యాప్ లో సంపు అయితే ఇక్కడ ఉంటుందండి, ఇది సంపు. అండ్ ఇక్కడ వచ్చేసి వాషింగ్ మిషన్ కోసం ఇలా ట్యాప్ అయితే ఉంది. సో ట్యాప్ పెట్టుకుని బయటనే మనం వాషింగ్ మిషన్ యూజ్ చేసుకోవచ్చు. ఇంకా మనం ఇంట్లోకి వెళ్దాం. ఓకే ఓకే, హౌస్ మొత్తం చూసారు కదా. సో చాలా సింపుల్ గా అండ్ చాలా పెద్దగా ఫ్రీగా ఉందన్నమాట. సో రెగ్యులర్ గా నుంచి కొంతమంది హౌసెస్ ఏం చేస్తారంటే ఇంత ప్లేస్, ఈ ప్లేస్ వచ్చేసి చాలా ఉంది కాబట్టి మనకు దీనిలో రెండు చేస్తే బెటర్ అని చెప్పేసి అనుకున్నారు. బట్ వీళ్ళు అలా కాకుండా ఉన్న ప్లేస్ లోనే 2 BHK వరకు చాలు, సింపుల్ గా పెద్దగా ఉన్న పర్లేదు మనకు చాలా బాగుంటుంది అని చెప్పేసి మనకైతే వీళ్ళు బాగా కట్టించారు. అండ్ దీనికి వచ్చేసి మనకు కావాల్సినది ఏంటి, main important sizes important. And దీనికి ఎంత ప్రైస్ చెప్తున్నారు, ఇందులో ప్లస్ ఏంటి మైనస్ ఏంటి, అదే మనకైతే కావాల్సింది. సో హౌసెస్ వచ్చేసి సైజెస్ వచ్చేసి 30 into 45 అండి, 30 into 45 అనమాట. సో దీన్ని మనం క్యాలిక్యులేట్ చేస్తే ఎంత వస్తుంది, 3.10 సెంట్స్, అంటే 3.10 సెంట్స్ అనమాట. సో 3 సెంట్స్ అయితే ఉందన్నమాట. దీనికి వీళ్ళు చెప్పే ప్రైస్ వచ్చేసి 63 లక్షలు. సో ఈ 63 లక్షలు అనేది మీకు ఎక్కువ అనిపిస్తే మీరు ఒకసారి వచ్చి చూడండి. హౌస్ కబోర్డ్స్ ఉన్నాయి, ప్లంబింగ్ వర్క్ కంప్లీట్ ఉంది అండ్ వెంటిలేషన్ పరంగా చాలా బాగుంది. హౌస్ అయితే చాలా పెద్దగా ఉంది. సో సింపుల్ గా నీట్ గా చాలా బాగుందన్నమాట. పెద్దగా ఒక 3 సెంట్స్ లో నార్మల్ గా 2 BHK రెండు కడతారు కొంతమంది అయితే, బట్ వీళ్ళు అలా కాకుండా 3 సెంట్స్ లో ఓన్లీ ఒకటే 2 BHK కట్టారు. అది కూడా పెద్దగా సింపుల్ గా చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి మనకు బోర్ అవైలబుల్ గా ఉంది అండ్ సంప్ కూడా అవైలబుల్ గా ఉందండి. అండ్ మున్సిపాలిటీ వాటర్ వచ్చేసి కొంచెం పక్కన వేరే హౌసెస్ అయితే ఉంది. మీరు గాన ఈ హౌస్ ని తీసుకుంటే మనం కనెక్షన్ అయితే తీసుకోవచ్చు. అండ్ ఈ హౌస్ వచ్చి ఎటువంటి ల్యాండ్ లిటిగేషన్ ప్రాబ్లమ్స్ అయితే ఏం లేదండి, అన్ని క్లియర్ గానే ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి మనకు వెస్ట్ ఫేసింగ్ లో చూడండి. సో మెయిన్ వెస్ట్ ఫేసింగ్ లో ఉంటుంది. అండ్ నార్త్ సైడ్ వచ్చేసి చిన్న డోర్ ఉంటుంది. అండ్ ఈస్ట్ సైడ్ వచ్చేసి ఇంకో బ్యాక్ సైడ్ డోర్ అయితే ఎంట్రీ ఉంటుంది అనమాట. సో ఇంకా ఈ ఇంటికి మనం చెప్పుకోవాల్సింది ఏంది, ఈ ఇంటికి ఇంకా ప్లస్ పాయింట్లు అయితే అన్ని ప్లస్ పాయింట్ కూర్చోండి. సో మైనస్ ఏంటంటే కొంచెం సిటీ అవుట్కట్స్ లో, ఇది ఒకటే గుర్తుపెట్టుకోండి. సో మీకు వెహికల్ ఉందంటే ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్స్ అనేది కూడా మీరు చూసుకోవచ్చు. బట్ ఇక్కడ ప్లస్ పాయింట్ ఏంటంటే మనకు దగ్గరలో హాస్పిటల్స్ ఉన్నాయి అండ్ డిమార్ట్స్ ఉన్నాయి అనమాట. ఇవన్నీ కూడా మనకు దగ్గరగానే ఉన్నాయన్నమాట. సో ఇది అండి. ఇంకా ఈ హౌస్ గురించి మీకు ఏమైనా డీటెయిల్స్ తెలుసుకోవాలంటే, మీరు ఒకవేళ వచ్చి చూడాలనుకుంటే, మీకు ఏమైనా కావాలనుకుంటే మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మా కాంటాక్ట్ నెంబర్ కింద ఇస్తాను చూడండి. సో మా కాంటాక్ట్ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. మీకు ఏమైనా డీటెయిల్స్ తెలుసుకోవాలంటే, మేము ఏమైనా ఇంకా క్లారిఫికేషన్ కావాలి, మీరు ఇంకా డౌట్లు ఉన్నాయి మేము అడగాలి అని, లేదు మీరు చూడాలనుకుంటే ఒకసారి వచ్చి చూడండి, దానికోసం మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఓకే, సో ఇలాంటి హౌసెస్ మీరు చూడాలనుకుంటే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయాల్సింది ఏంటంటే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. ఇది ఎందుకు చెప్తున్నామంటే ఇలాంటి వీడియోస్ మేము పెట్టినప్పుడు మీరు త్వరగా చూసి ఆ మమ్మల్ని కాంటాక్ట్ అయితే ఆ హౌస్ అనేది సేల్కి అయితే ఉండొచ్చు. లేదు మీరు ఎప్పుడో వీడియో చూసి ఆ హౌస్ మాకు కావాలనుకుంటే అది సేల్ అయిపోయి ఉండొచ్చు. సో ఇలాంటి మీకు మిస్ అవ్వకూడదు అనుకుంటే హౌస్ అనేది ఫస్ట్ చూడాలంటే ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఆ బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోవాలి. ఇందుకోసం చెప్తున్నామండి, అంతేగాని మా సెల్ఫిష్నెస్ అయితే ఏం కాదు. ఓకే, సో ఇంకా ఇంకో ఇంట్లో మళ్ళీ కలుసుకుందాం. అండ్ మీరు ఎవరైనా కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా కానీ హౌస్ సేల్ చేయాలి లేదా ఒక హౌస్ తీసుకోవాలనుకుంటే మా ఛానల్ వాళ్ళకి చూపించండి. సో సిటీ లోపల ఉండే వాళ్ళకైతే మేమైతే ఫ్రీగానే వీడియో షూట్ చేసి మా ఛానల్ అప్లోడ్ చేస్తాము. లేదు, కొంచెం సిటీ అవుట్కట్స్ లో దూరం వెళ్ళినప్పుడు ఆ హౌస్ the video record చేసి పెట్టాలంటే చిన్న చార్జెస్ అయితే ఉంటుందండి. మాకు ఆ పెట్రోల్ చార్జెస్ వచ్చేసి మీరు పే చేస్తే చాలు, రిమైనింగ్ ఏది అవసరం లేదు. సో ఇది అండి ఈ హౌస్ గురించి. సో ఇంకో ఇంట్లో ఇంకో ఇంటి గురించి తక్కువ బడ్జెట్ లో మంచి వీడియోస్ తో మళ్ళీ వస్తాము. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye.